ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులకందరికీ కూడా నమస్కారం. రేపు ముఖ్యమంత్రి గారు Young India International School foundation కోసం అని చెప్పి మరి కొల్లాపూర్ నియోజకవర్గ పర్యటనకు రాబోతూ ఉన్నారు. మరి పాలమూరు బిడ్డ అని చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఫౌండేషన్ వేయబోతున్న స్కూల్ సమీపంలోనే, అంటే కొల్లాపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు యొక్క సైటు ప్రాజెక్టును సంద సందర్శన వారి యొక్క టూర్లో లేకపోవడం దురదృష్టకరం. ఏదైతే పత్రికల్లో మేము చూసినామో ఎక్కడ కూడా పాలమూరు ప్రాజెక్టు సంబంధించినటువంటి ప్రాజెక్టు సందర్శన గురించి కనీసం చిన్న సమాచారం కానీ ఏది కూడా లేకపోవడం దురదృష్టకరం. మరి వారు వారి మామగారి కీర్తిశేషు జయపాల్ రెడ్డి గారు పేరు పెట్టుకున్నారు ప్రాజెక్టుకు. మరి ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయడంలో పూర్తిగా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి మోటార్లు ఒక మోటార్ ఆన్ చేసి నార్లాపూర్ రిజర్వాయర్ దగ్గర నీళ్లు దుంకించిన మాట వాస్తవం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది పాలమూరు ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసింది ప్రభుత్వం, గత ప్రభుత్వం అని. అక్కడ ఉన్నటువంటి పెట్టిన మోటార్లు, తవ్విన కాలువలు, కట్టిన రిజర్వాయర్లు అందరూ యావత్ అందరు కూడా అందరు తెలుసు ఎవరు చేసినారంటే కేసీఆర్ గారు చేసినారు అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. అయ్యా, కేసీఆర్ గారు తొంభై శాతం పనిచేస్తే ఈ ప్రభుత్వం తట్టెడు మట్టి కూడా తీసి పక్కన వేస్తలేదు. ఈ ప్రభుత్వానికి పాలమూరు ప్రజలపైన ఎంత ప్రేమ ఉంది, పాలమూరు రైతాంగం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతా ఉందనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మరి వీళ్ళు గతంలో ఏదైతే మొన్న మొన్న జూరాల నుంచి కనీసం ఒక మూడు సార్లు శ్రీశైలానికి ఇరవై రోజులు నీళ్లు వృధాగా పోయినాయి. మా నాయకులు హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెడితే అప్పుడు ప్రభుత్వానికి సులుకు తగ్గింది. అంతమందికి ఎమ్మెల్యేలు కానీ సంబంధిత మంత్రులు కానీ అధికారులు వెళ్తారు, ఆగస్టులో ఇస్తాం నీళ్లు, జూలై ఆఖరిలో ఇస్తాం నీళ్లు అని చెప్పి కాలయాపన చేశారు. గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు జూన్లోనే ఎక్కడి నుంచి అయితే వాటర్ వస్తూ ఉంటే, వర్షాలు పడుతూ ఉన్నా ఆనాడు ముఖ్యమంత్రి గారు, అప్పటి ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసి అధికారులకు కానీ ప్రజాప్రతినిధులను కానీ అలర్ట్ చేసి వెంటనే కాలువలకు నీళ్లు, చెరువులు నింపే కార్యక్రమం చేసేవాళ్ళు. ఈ ప్రభుత్వం పోయిన సీజన్లో నీళ్ళు ఇవ్వలే, రేపు వచ్చే సీజన్ కూడా ఎండబెట్టే కార్యక్రమం తప్పితే ఈ ప్రభుత్వానికి రైతాంగం పట్ల ఎలాంటి చిత్తశుద్ధి లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ ఉన్నాం. వీళ్ళ కేవలం కాలయాపన, ఇరవై నెలల్లో వీళ్ళు ఏం చేసినారంటే కేవలం కాలయాపనతో మాట మాటలతో కాలం గడుపుతూ కేవలం ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసినారు. ఆత్మస్థుతి, పరనింద, కేవలం పరనింద వేస్తూ గత ప్రభుత్వం మీద నిందలు వేస్తూ కాలం గడుపుతూ ఉన్నారు తప్పితే ఇరవై నెలల కాలంలో ఏం అభివృద్ధి చేసింది ప్రభుత్వం అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. మరి ఇరవై రోజులు నీళ్లు వృధాగా పోతూ ఉంటే జూరాల కాలువ నింపలే, గోపుల దిన్నె రిజర్వాయర్లు నింపలే, మరి కేఎల్ఐకి కూడా వాటర్ తీసుకోలేదంటే వీళ్ళకి రైతాంగం పట్ల ఉన్నటువంటి శ్రద్ధ ఏందో ఒకసారి అందరూ కూడా గమనించాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. మరి ముఖ్యమంత్రి గారు కొల్లాపూర్కి వస్తున్నారు. కొల్లాపూర్కి వచ్చి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి శాంక్షన్ను అమలు చేయాలి. ఒక రెండు వందల కోట్ల రూపాయల స్కూల్ ఫౌండేషన్కి వస్తున్నారు, మంచిది. గతంలో కొల్లాపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి మామిడి మార్కెట్, మామిడి మామిడి రైతాంగం కోసం గత ప్రభుత్వం చేసినటువంటి మామిడి మార్కెట్ను కోసం ప్రభుత్వం జియో ఇష్యూ చేయడం జరిగింది. దానికి ల్యాండ్ అలాట్మెంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన నిధులు కూడా కేటాయించడం జరిగింది. ఈ ప్రభుత్వం సంవత్సరంన్నర కాలంలో కనీసం ఆ మామిడి రైతులను కానీ వాళ్ళని పట్టించుకున్నటువంటి దాఖలాలు పోలేదనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. ఆనాడు కేసీఆర్ గారి దృష్టికి తీసుకపోతే వెంటనే స్పందించి ఉన్నత అధికారులను పంపించి మామిడి మార్కెట్ ఇచ్చినారు. హార్టికల్చర్ పాలిటెక్నిక్ కాలేజ్ ఇస్తే హార్టికల్చర్ పాలిటెక్నిక్ కాలేజ్ కొల్లాపూర్ నుంచి బయట ప్రాంతానికి తరలించారు. ఎవరన్నా ప్రజాప్రతినిధి ఉంటే మా ప్రాంతంలో ఇంకా నాలుగు కాలేజీలు రావాలి, నాలుగు స్కూల్స్ రావాలనుకుంటే తప్పితే ఉన్నాయి తీసుకుపోయి వేరే నియోజకవర్గాలకు తరలిస్తూ ఉన్నారు. ఇది చాలా బాధాకరం. వెంటనే హార్టికల్చర్ పాలిటెక్నిక్ కాలేజీను కొల్లాపూర్లో ఏర్పాటు చేయాలి. గత ప్రభుత్వం కూడా హార్టికల్చర్ డిగ్రీ కాలేజ్ కూడా ఏర్పాటు చేయాలనే తలంపుతో ఆ రోజు ప్రయత్నం చేసింది. కాబట్టి హార్టికల్చర్ డిగ్రీ కాలేజీని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో పెద్ద కొత్తపల్లిలో జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేయించినాం. వాటికి సొంత భవనానికి నిధులు కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. పాలిటెక్నిక్ కాలేజ్ కూడా కేసీఆర్ గారు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు కొల్లాపూర్కు పాలిటెక్నిక్ కాలేజు మంజూరు చేయడం జరిగింది. పాలిటెక్నిక్ కాలేజీ నిర్మాణం కూడా, పాలిటెక్నిక్ కళాశాలను వెంటనే కొల్లాపూర్లో ప్రారంభం చేయాలి. కొల్లాపూర్ నియోజకవర్గ అభివృద్ధి కోసం మీరేమిస్తున్నారో ముఖ్యమంత్రి గారు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు శ్రీశైల నివాసితుల గురించి, నైన్టీ ఎయిట్ జీవో వాళ్ళ గురించి గతంలో మీరు ఎన్నికల ముందు హామీ ఇచ్చిండ్రు. మేము గతంలో గత ప్రభుత్వంలో సుమారు డెబ్బై మందికి మేము పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చినాం. మిగతా వాళ్ళకి సంబంధించి ప్రాసెస్ చేసి జిల్లా కలెక్టర్లకు గత ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి మిగతా మిగతా సుమారు రెండు వందల పైచీలకు కూడా ఉద్యోగ లష్కర్ ఉద్యోగాలు ఇవ్వమని మేము డిమాండ్ చేస్తాము. ఇంకా అధికంగా కూడా మీరు ఇవ్వదలుచుకుంటే గత ప్రభుత్వంలో ఏవైతే నిర్ణయం తీసుకున్నారో అంతకు ఎక్కువ మంది కూడా ఉద్యోగాలు ఇవ్వండి. కానీ శ్రీశైల నివాసిత గత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏదైతే నిర్ణయం ఉందో వాటిని వెంటనే అమలు చేయాలి. ఎన్నో ఏళ్ళుగా వాళ్ళు పడుతున్న బాధలకు ముగింపు పలకాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా కొల్లాపూర్ పట్టణంలో జర్నలిస్ట్ సోదరులు ఇరవై రెండు ఇరవై మూడు రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. కనీసం అక్కడి నుంచి అందరూ పోతారు, ఇప్పుడు ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ పోతారు. జర్నలిస్టుల యొక్క ఆ దీక్ష శిబిరాన్ని సందర్శించే సమయం వాళ్ళకి లేదు, తీరిక లేదు. ఏమనంటే బీఆర్ఎస్ కార్యకర్తలు అని మాట్లాడతారు. అక్కడ శిబిరంలో ఉన్న వాళ్ళు సగానికి పైగా గత ఎన్నికల్లో మీ మీ గెలుపు కోసం పనిచేసిన వాళ్ళనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. జర్నలిస్టులకు రాజకీయ రంగు పులవకండి. ఖచ్చితంగా అక్కడ ఈరోజు ముఖ్యమంత్రి గారి పర్యటన ఉంటే వాళ్ళకు పాసులు కూడా నియోజకవర్గ స్థాయిలో ఉన్న జర్నలిస్టులకు అక్కడ పాసులు కూడా ఇవ్వడం లేదంటే ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందో ఒక్కసారి జర్నలిస్టు మిత్రులందరూ కూడా ఆలోచన చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా మాదాసి కుర్రకు సంబంధించినటువంటి సోదరుల కోసం ప్రభుత్వం గత ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకున్నది, వాటిని వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్, కొల్లాపూర్లో సంవత్సరం కింద జరిగిన శ్రీధర్ రెడ్డి అనే బీఆర్ఎస్ నాయకుని హత్య ఇంతవరకు నిందితులను పట్టుకోలేకపోయారు. మరి రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పేసి అందరినీ కూడా కోరుతా ఉన్నా. నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా దోషులను వెంటనే అరెస్టు చేయాలి. గ్రామాలలో అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు, దాడులు చేస్తూ ఉన్నారు, భౌతికమైన దాడులు చేసి మళ్ళీ వాళ్ళే కేసులు పెడతా ఉన్నారు. ఇది పూర్తిగా అక్కడ ఉన్నటువంటి నాయకుల యొక్క అండతో యథేచ్ఛగా దౌర్జన్యాలు, దుర్మార్గాలు కొల్లాపూర్ నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి. నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, మీ దగ్గరనే శాంతి భద్రతలు హోంశాఖ మంత్రి మీరే కాబట్టి వెంటనే చర్యలు తీసుకొని దోషులను అరెస్ట్ చేయించాలి. దీని దుర్మార్గంగా అక్రమ కేసులు బనాయిస్తున్నటువంటి అధికారులపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం కొన్ని మినీ లిఫ్ట్లు మంజూరు చేసింది. మా ప్రాంతంలో ఉన్నటువంటి పూర్తిగా సాగు జరగాలంటే జీల్దార్ తిప్ప మినీ లిఫ్ట్ ఏర్పాటు చేయాలని, రామన్నగట్టు రిజర్వాయర్ ఏర్పాటు చేయాలని చెప్పి గత ప్రభుత్వం ఇలాంటివి ఇంకా కొన్ని చిన్న లిఫ్ట్లు ఉన్నాయి, మల్లేశ్వరం లిఫ్ట్ ఇలాంటి లిఫ్ట్లు ఉన్నాయి, అన్ని లిఫ్ట్లను కూడా పూర్తి చేయాలని చెప్పి గత ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకరించి ఆనాడు అధికారులకు ఆదేశాలు జారీ చేసినారు. ప్రభుత్వం మారంగానే పూర్తిగా పక్కకు పడేసినారు. కొల్లాపూర్ రైతాంగం పట్ల ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఖచ్చితంగా లిఫ్ట్లను టేకప్ చేయాలి, పూర్తి చేయాలి. లేకపోతే ఖచ్చితంగా ఉద్యమం చేస్తాం. ఈ ప్రభుత్వం మెడలు వంచైనా సరే మినీ లిఫ్ట్ల ఏర్పాటుకు బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తామని కూడా చెప్తా ఉన్నాం. మరొకసారి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా, తొంభై శాతం పూర్తయినటువంటి కేసీఆర్ గారు చేసినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును వెంటనే పూర్తి చేయాలి. ఇరవై నెలల కనీసం తచ్చటి మట్టి తీసి పక్కకేయలేదు మీరు. ఆనాడు ఏదైతే నిన్న మొన్న విమర్శిస్తూ ఉన్నారు మీరు, పూర్తిగా నిర్లక్ష్యం చేసినారని ఒక్కసారి మీరు కనుక ప్రాజెక్ట్ సైట్కు చూస్తే మరి అక్కడ మోటార్లు కనిపిస్తాయి, కాలువలు కనిపిస్తాయి, రిజర్వాయర్లు కనిపిస్తాయి. ఇది ఎవరు చేసిండ్రో ప్రజలు కూడా చెప్తారనే విషయాన్ని మరొకసారి చెప్తూ, ముఖ్యమంత్రి గారు పాలమూరు రైతాంగం పట్ల నిర్లక్ష్యం ఉండొద్దు, పాలమూరు ప్రాజెక్టును వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీడియా మిత్రులకు నమస్కారాలు. ముఖ్యంగా పోయిన వారంలో మా కల్వకుర్తి నియోజకవర్గానికి ముగ్గురు మంత్రులు వచ్చారు. దామోదరం రాజనరసింహ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జూపల్లి కృష్ణారావు గారు మాడుగుల మండలంలో పర్యటించారు.